అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. చాలా మంచి వీడియో అండి. ఎందుకంటే only double X L, three X L, four X L, five X L వస్తాయి. అన్ని త్రీ పీస్ సెట్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న త్రీ పీస్ సెట్స్ మీకు మిస్ చేసుకోమాకండి. ఈ ఆఫర్ కూడా మీకు only two or three days మాత్రమే ఉంటుంది. మండే రోజు కాబట్టి మీకు మంగళవారం మంగళవారం ఈవినింగ్ దాకా మీకు ఈ ఆఫర్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty ఫైవ్లో ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ మీకు అంబ్రెల్లా త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇదిగో చూడండి, మీకు టాప్ కూడా చూసుకోండి, మంచి పర్పుల్ కలర్లో వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది ప్యాంట్. ప్యాంట్ కూడా మీకు టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుందండి. ఫుల్ కంఫర్ట్ సైజ్ ఉంటుంది మీకు, ఈజీగా సరిపోతుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాం మీకు. ఒరిజినల్ కాటన్ చున్నీతో వస్తుంది మీకు. సూపర్ చున్నీ ఉంటుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మీకు త్రీ పీస్ సెట్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్, మళ్ళీ చెప్తున్నాను మీకు, డబుల్ ఎక్స్ఎల్ సైజులో వస్తుంది మీకు. సూపర్ మోడల్ ఇది మీకు. అంబ్రెల్లా అండి మీకు చూసుకోండి, మీకు ఫుల్ అంబ్రెల్లా వస్తుంది. ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు, మంచి బ్రాండ్లో వస్తుంది మీకు. ఒరిజినల్ కాటన్ అండి మీకు. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయల్లో సూపర్ ప్రైస్లో వచ్చింది మీకు. మిస్ చేసుకోమాకండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫుల్ అంబ్రెల్లా వస్తుంది. Light blue, sky blue colour and purple colour మ్యాచింగ్తో వస్తుంది మీకు ఇది. నెక్ దగ్గర కూడా చూడండి, సూపర్గా ఉంది వర్క్ ఇది మీకు. మీకు డబుల్ ఎక్స్ఎల్లో త్రీ డిజైన్స్ ఉన్నాయి మీకు. త్రీ డిజైన్స్ చూపిస్తాను డబుల్ ఎక్స్ఎల్లో. ఆ తర్వాత మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లోకి వెళ్ళిపోదాం. ఇది ఫస్ట్ డిజైన్ అండి మీకు. ఆరు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. సూపర్గా ఉంటుంది. లోపల వచ్చేసి అంత క్రీమిష్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ వచ్చే ఐటమ్ అయితే కాదు ఇది మీకు. సూపర్ కాటన్ వస్తుంది మీకు ఇది. వైనెక్ మోడల్ అండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న వైనెక్ మోడల్. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. మళ్ళీ చెప్తున్నానండి, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి మీకు ఇది. చూడండి, ఫుల్లీ ఎలాస్టిక్ మోడల్ చూసారు కదా మీకు. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది మీకు. ఫుల్లీ ఎలాస్టిక్ మోడల్ మీకు. ఒరిజినల్ కాటన్ ప్యాంట్తో వస్తుంది మీకు. చున్నీ కూడా కాటన్ అండి. సూపర్గా వచ్చింది సార్ క్వాలిటీలో అయితే మాత్రం. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు విత్ అంబ్రెల్లా అండి. కాటన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. తక్కువ మార్జిన్తో పెడుతున్నాం మనం. మంచి ప్రైస్లో వచ్చింది. కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో మీకు కాటన్ చున్నీ, కాటన్ మోడల్ చూసారు కదా మీకు మోడల్ ఎలా ఉందో మీకు. సూపర్గా వస్తుంది మోడల్ వచ్చేసి మీకు ఇది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు విత్ వైనెక్, కాటన్ చున్నీ అన్నీ సూపర్గా ఉంటాయి మీకు ఇది. మంచి కాటన్ మోడల్ అండి. ఏడు వందల ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ కలర్ అంటారు మీకు. ఇది కూడా మీకు సూపర్గా ఉంది. why neck model వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది నెక్ మోడల్ వచ్చేసి మీకు. ఇది కూడా ఫుల్లీ అంబ్రెల్లా అండి. కాటన్ కావాలి, ఆఫీస్ వేర్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. సూపర్గా ఉంది ఐటమ్ వచ్చేసి మీకు. మంచి మోడల్లో వచ్చినప్పుడు కాటన్ మీకు ఆఫీస్ వేర్లో కానీ ఇంట్లో హౌస్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది మీకు ఇది. నెక్ కూడా చూడండి, ఇట్లా డిఫరెంట్ సింపుల్గా డిజైనర్ కూడా ఇచ్చాడు మీకు ఇది. ఇది వచ్చేసి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇక ప్యాంట్ చూద్దాం మీకు. ప్యాంట్ చూడండి మీకు సూపర్ లైట్ కలర్తో ఇచ్చాడు మీకు ఇది. ఇగో చూడండి, టూ సైడ్ ఎలాస్టిక్ మోడల్ వస్తుంది మీకు ఇది. ఇదిగోండి, టూ సైడ్ ఎలాస్టిక్ మోడల్ మీకు మంచి కంఫర్ట్తో వస్తుంది మీకు ఇది. కాటన్ వేసుకున్న ఫీలింగ్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసింది కదా, కాటన్ వాడే ఉంటారు మీరు. దీని తర్వాత వచ్చేది చున్నీ అండి. చున్నీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ మీకు ఇప్పుడు చూపించేయండి డబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి మీకు.
సూపర్ సూపర్ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి. ఇదిగో చూసారు కదా, మీకు ఒరిజినల్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు. ఫార్టీ ఫోర్ చెస్ట్ లెంత్ వస్తుందండి. ఈ చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు ఫార్టీ ఫోర్ వస్తుంది మీకు. మంచి కాంబో సెట్ అండి మీకు. ప్యాంటు, టాప్, చున్నీ కలిపి కేవలం ఆరు వందల యాభై రూపాయలకే వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా మీరు డబుల్ ఎక్స్ఎల్ చూసారండి. ఇప్పుడు నుంచి వచ్చేసి మీకు త్రీ, ఫోర్, ఫైవ్ ఎక్స్ఎల్. మళ్ళీ చెప్తున్నానండి, three X L, four X L, five X L. సూపర్గా ఉంటాయి మోడల్స్ వచ్చేసి మీకు. చూడండి, నెక్ దగ్గర ఇలా క్లాసీగా ఉంటుంది మీకు. ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది మీకు ఇది. దీని తర్వాత వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ ప్యాంట్, కాటన్ చున్నీ వస్తుంది మీకు. అంబ్రెలా స్టైల్ వస్తుంది. ఇది ప్యాంట్ చూడండి, మీకు ఫుల్ కంఫర్ట్ అండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది మీకు. ఫుల్లీ కంఫర్ట్ సైజ్ మీకు వచ్చేసింది. ఇది చున్నీ అండి మీకు. సూపర్గా ఉంటుంది కాటన్ చున్నీ మీకు. చూడండి ఎంత పెద్దగా ఉంది మీకు. టూ మీటర్స్ పైన ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. ఇది కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. డబల్ ఎక్స్ఎల్కి త్రీ ఎక్స్ఎల్కి కేవలం యాభై రూపాయలు మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది మీకు. చూసుకోండి మోడల్ మీరు. ఇది కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి మీకు. ఇందులో త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా, త్రీ, ఫోర్, ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది మీకు. సూపర్ ప్యాటర్న్ అండి మీకు. సైజెస్ అయితే ఆల్ సైజెస్ వచ్చింది, లేటెస్ట్గా వచ్చింది మీకు ఇవన్నీ. మీకు ఇది కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఫుల్లీ అంబ్రెలాతో వస్తుంది. ఇవి వచ్చేసి మనకి బ్రాండెడ్ అండి. ఒరిజినల్ బ్రాండ్ వస్తుంది మీకు. స్టైలో బ్రాండ్ మీకు చాలా బాగుంటుంది. మంచి బ్రాండ్ నుంచి three X L, four X L, five X L మీకు. మంచి రియాన్ క్వాలిటీ అండి. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయండి, సూపర్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. ప్యాంట్ కూడా ఒరిజినల్ కంపెనీ ప్యాంట్ వస్తుంది మీకు. మంచి బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ టాప్, ప్యాంటు, చున్నీ, త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు. ఇది కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల మీకు సూపర్గా ఉంటుంది మీకు. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేసింది. సో చూడండి, చున్నీ కూడా మీకు ఇట్లా డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. ఇది కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మంచి బ్రాండెడ్ త్రీ పీస్ కావాలంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. చున్నీ కూడా చూడండి, మల్టిపుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యాంట్ ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. రఫ్ అండ్ టఫ్ యూస్కి వాషింగ్ మిషన్ వేయండి, ఎలా అయినండి మీకు మంచి క్వాలిటీతో వస్తుంది మీకు. ఇదిగో చూడండి, మీకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది. కాటన్ రియాన్లోనే వీనెక్ అండి. ఇందాక కూడా పర్పుల్ కలర్ వీనెక్ వచ్చింది, చూపించలేకపోయాను, మీరు వీడియోలో చూసుంటారు. డిఫరెంట్ నెక్ అండి, సూపర్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. చాలా చాలా హెవీ క్లాత్ వస్తుంది మీకు ఇది. చూడండి, క్లాత్ కూడా లోపలంతా సెల్ఫ్ డిజైన్తో వస్తుంది మీకు ఇది. సూపర్ ఉంటుందండి <clears throat> model వచ్చేసి మీకు. ఇది కూడా three X L, four X L, five X L. దీనికి స్పెషల్ ఏంటంటే ప్యాంట్ వచ్చేసి రియాన్ కాటన్ ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసి చున్నీ వచ్చేసి ఒరిజినల్ కాటన్ వస్తుందండి. సూపర్గా ఉంటుంది. ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు ఇది. అసలు ఎంత బాగుందంటే మీకు అంత బాగుంటుందండి. ఇక చూడండి ఎంత బాగుందో చున్నీ కూడా మీకు.
ఎక్సలెంట్ గా ఇచ్చాడు ఈసారి. ప్యాటర్న్స్ అన్ని సూపర్ సూపర్ గా వచ్చింది మీకు ఇది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి ఐటమ్స్ ఇవాళ అయితే మాత్రం చాలా బాగుంది ఐటమ్ ఇది మీకు. ఇది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు అసలు చూడండి, నెక్ కానీ డిజైన్ కానీ ప్యాంట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది మీకు ఇది. కేవలం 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 ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్రతి టాప్ కి మీకు హ్యాండ్ దగ్గర టైట్ ఉంటుంది అనుకుంటారు చాలా మంది. మన దగ్గర హ్యాండ్స్ కూడా మంచి లూజ్ గా స్టిచ్చింగ్ వచ్చింది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బిగ్ సైజులో ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్స్ చాలా మంది అడిగారండి నన్ను. వాళ్ళ కోసం స్పెషల్ గా three X L, four X L, five X L లో వచ్చింది మీకు. మంచి colour combination, dark regular use కి రఫ్ అండ్ టఫ్ యూజ్ కావాలి, మంచి క్లాత్ కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే బాటమ్ కూడా మంచి కంపెనీ ప్యాంట్ ఇచ్చాడు మీకు. స్టైల్లో వాళ్ళది మీకు ఇది చూడండి, ఇంత ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది మీకు ఇది. మంచి ప్రైస్ లో వచ్చినప్పుడు అందుకే మిస్ చేసుకోవద్దు అంటున్నాను మీకు. నెంబర్ వన్ మోడల్ అండి మీకు. Three X L, four X L, five ఎక్స్ఎల్లో మంచి మోడల్స్ వచ్చేసింది ఈసారి మాత్రం. ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు సెలక్షన్ చేసేసుకోండి. ఎందుకంటే వచ్చేదంతా సీజన్ కాబట్టి మీకు మంచి ఫెస్టివల్స్ వస్తున్నాయి, వాళ్ళు కూడా హౌస్ పర్పస్ చాలా బాగుంటాయి మీకు ఇది. ఆరు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్. అసలు కాంబినేషన్స్ చూడండి మీకు, చున్నీ కాంబినేషన్స్ భలే పర్ఫెక్ట్ గా సెట్ చేశాడు కంపెనీ వాడు మాత్రం మీకు. అందుకే బ్రాండెడ్ త్రీ పీస్ సెట్స్ తీసుకోమని చెప్తుంది మీకు ఇది. బయట మార్కెట్లో చాలా ప్రైజెస్ ఉంటాయండి, మన దగ్గర మాత్రం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇప్పుడు దాకా మీరు చూసింది హెవీ రియాన్ స్టెల్లో కంపెనీ అండి. ఇది వచ్చేసి మనకి రియాన్ కాటన్ వస్తుంది. కాటన్ రియాన్ మిక్స్ ఉంటుంది మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. చూసుకోండి కలర్ కాంబినేషన్స్ మీకు ఫుల్లీ స్ట్రెచబుల్ అండి. ఎంత స్ట్రెచ్ కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది. రియాన్ విత్ కాటన్ రెండు మిక్స్ అయ్యి వస్తుంది మీకు ఇది. సూపర్ మోడల్ ఉంటుంది మీకు ఇది. చున్నీ కూడా చూడండి మీకు సూపర్ గా వస్తుంది చున్నీ, ఫ్యాన్సీ చున్నీస్. ఈసారి మాత్రం ఈ కంపెనీ వాడు అన్ని మంచి మంచి ఫ్యాన్సీ చున్నీస్ ఇచ్చాడు మీకు. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ మీకు. మంచి డార్క్ వంకాయ వంగపూత కలర్ మీద మీకు అన్ని కలర్స్ మిక్స్ తో ఇచ్చాడు. యాష్ కలర్ మిక్స్, ఇలా మిక్సింగ్ మిక్సింగ్ కలర్స్ తో ఇచ్చాడు. ప్యాటర్న్ అయితే మీకు ఫోన్ లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ కెమెరాలో మాకైతే మాత్రం ఎక్సలెంట్ గా కనిపిస్తుంది మీకు. వేసుకుంటే కూడా మంచి లుక్ తో వస్తారు మీరైతే మీకు. ఇది కూడా మనకి three X L, four X L, five X L ఉంది. కేవలం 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 ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి హెవీ కాటన్ అయినా మిక్స్ తో ఉన్నా కానీ మీకు ప్రైస్ మాత్రం చాలా తక్కువలో ఇస్తున్నాం మనం. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి హ్యాండ్స్ లూజ్ కూడా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. ఫైవ్ ఎక్స్ఎల్ లోనే మరొక ఫ్లోరల్ ప్రింట్ అండి. చూడండి మీకు ఎంత బాగుందో ప్రింట్, అసలు సూపర్ గా ఉందో ప్రింట్ వచ్చేసి. కలర్ కూడా మీకు మంచి కనకాంబరం colour and purple colour combination తో వస్తుంది మీకు. చూడండి మీకు ప్యాంట్ అసలు ఈసారి క్వాలిటీ అయితే మీకు సూపర్ గా వచ్చింది మీకు. మంచి కంపెనీ ప్యాంట్ ప్యాంట్స్ అండి అన్ని టాప్ మీకు స్టైల్లో వాడింది మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది కంపెనీ వచ్చేసి మీకు ఇది. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇక చున్నీ కూడా చూడండి మంచి వైన్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చాడు మీకు ఇది. మంచి కాంబినేషన్స్ అండి, సూపర్ గా ఉన్నాయి మీకు. Three to six X L, three to five X L దాకా వస్తుంది మీకు.
M three X L, four X L, five X L మీకు మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో మంచి బ్రాండెడ్ కుర్తీస్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్లోనే మరొక మంచి కలర్ అండి, గోల్డ్ ప్రింట్తో వస్తుంది మీకు. ఇది పోయే ప్రింట్ కాదండి, సేమ్ మీకు డిజైన్లోనే తయారీ నేతలోనే వచ్చేసిన డిజైన్ మీకు. ఇది సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే మీకు ఎంత స్మూత్ వస్తుందంటే అంత స్మూత్ వస్తుందండి. మీకు ఎక్కడ నలగను కూడా నలగదు క్లాత్. ఇక చూడండి, మీకు ఇట్లా చేసి చూపిస్తున్నా కానీ క్లాత్ మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుంది మీకు క్లాత్ వచ్చేసి. ఇక ప్యాంట్ సేమ్ బ్రాండ్ అండి, మనకి మంచి బ్రాండ్ వాడు మనకి ఆఫర్ ప్రైస్లో ఇచ్చాడు మీకు. ఇదిగోండి, ఇది ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ యాజ్ యూజువల్ మంచి ఫ్యాన్సీ చున్నీ, మల్టిపుల్ కలర్స్ మీకు, light and dark colour combinations మీకు ప్యాంటు చున్నీ కరెక్ట్ మ్యాచింగ్తో ఇస్తాడు ఈసారి మాత్రం. కేవలం కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి మోడల్తో వస్తుంది మీకు, సూపర్గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. ప్రైస్ తక్కువలో ఉన్నప్పుడు రెండు మూడు తీసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరికే ఐటమ్ కాదు ఇది. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇలాంటి చున్నీసు, ఇలాంటి టాప్, ఇలాంటి ప్యాంట్ మీకు సూపర్గా ఉంటాయి. మోడల్స్ వచ్చేసి మీకు మంచి మోడల్తో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో మనకి ఆల్ సైజెస్ అండి, three X L, four X L, five X L all sizes రెడీగా ఉన్నాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసేసుకోండి, మిస్ చేసుకోవద్దు. మంచి క్వాలిటీ ప్యాంట్ కూడా వస్తుంది మీకు. ఇది మంచి green colour and gold colour combination వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదైతే మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కన్నా ఎక్కువ అమ్మిందండి. పది యాభై, పదకొండు యాభై అమ్మాం. మనకి టూ పీసెస్ ఉన్నాయి మనకి, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉన్నాయి. అందుకని కూడా ఇది ఏడు తొంభై తొమ్మిదికి మనం ప్రైస్ పెట్టి అమ్మేస్తున్నాం. వర్క్ చూడండి, మీకు మంచి కాస్ట్లీ పీస్ అండి ఇది, మీకు సూపర్గా ఉంటుంది. నెక్ దగ్గర వర్క్ కానీ క్లాత్ కానీ, ఈ క్లాత్ కూడా చూడండి మీకు చూపిస్తాను. లోపల ఎంత చెక్స్తో వస్తుంది మొత్తం మీకు. ఇది ఎక్సలెంట్ చెక్స్ మోడల్ వస్తుంది మీకు. ఇది కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో. ఇదైతే మాత్రం రెండే రెండు పీసులు ఉన్నాయి, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి మీకు. చున్నీ చూడండి, దానికన్నా ఇంకా షైనింగ్తో వస్తుంది మీకు. ఇది సూపర్ షైనింగ్ మోడల్ వస్తుంది మీకు. ఇది కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ డిజైన్ వచ్చేసి మీకు సూపర్ నెక్ వర్క్ తో వస్తుంది మీకు. కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇందులో వచ్చేసి రెండు సైజులో ఉన్నాయండి, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ రెండు సైజులో ఉన్నాయి మీకు. ఇది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో వచ్చేస్తుంది మీకు. మంచి క్లాసీ కాంబినేషన్ తో వస్తుంది. సెవెన్ డబల్ నైన్లోనే ఇంకొక మంచి క్లాత్ అండి మీకు, చాలా బాగుంది క్లాత్ కానీ మోడల్ కానీ. ఇందులో ఆల్రెడీ ఫస్ట్లో మనం ఒక కలర్ ఓపెన్ చేసాము, దాని తర్వాత ఇంకో కలర్ కూడా వచ్చింది. సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే మీకు. రెగ్యులర్ యూజ్కి ఆఫీస్ పర్పస్ కావాలంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ కంపెనీ మంచి కంపెనీ అండి మీకు, మళ్ళీ మళ్ళీ వచ్చే కంపెనీ. ఈ ప్రైస్లో అయితే రాదు. ఈ కంపెనీ కావాలంటే డ్రెస్సెస్ వస్తాయి కానీ త్రిబుల్ నైన్ ఆ ప్రైస్లో అమ్మే టైప్లో వస్తుంది మనకి. ఈసారి మనకు వచ్చింది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
తక్కువ ప్రైస్లో వచ్చింది కాబట్టి వెంటనే బుక్ చేసుకోవాలి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల మంచి కాంబినేషన్ చున్నీతో వస్తుంది. చూడండి మీకు ఎలా ఉందో. చున్నీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చున్నీ కూడా మీకు టాప్ మీకు ఎట్లా చూడండి, మ్యాచింగ్ ఎలా ఇచ్చాడు మీకు సూపర్గా ఇస్తాడు. మ్యాచింగ్ వచ్చేసి మీకు ప్యాంట్ కానీ టాప్ కానీ చున్నీ కానీ సెట్ వే చేస్తే ఎలా ఉండాలంటే అలా ఉండాలి మీకు. సూపర్గా ఉంటుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Three to four five X L వస్తుందండి. Three X L, four X L, five X L. Courier charges అదనంగా ఉంటాయి.